Hi friends, welcome to our channel Anushiva official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, నేనైతే ఈరోజు ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నా. ఈ యూట్యూబ్ ఫస్ట్ ఇట్లా ఎవరన్నా కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసుకున్న వారి గురించి అయితే నేను చెప్దాం అనుకుంటాను. నేను కూడా కొత్తగానే క్రియేట్ చేసుకున్నా. అయితే నేను మన youtubeshorts ఉంటాయి కదా, అందులో ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. చేస్తే దానికైతే కాపీరైట్ పడింది. అది ఎందుకు పడింది ఏంటని అయితే చాలా టెన్షన్ పడ్డా నేనైతే, ఎందుకంటే కాపీరైట్ పడద్దు కదా, మరి దీన్ని ఏం చేయాలి ఎలా అనేసి నేనైతే ఏం చేసిన అంటే ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ అయితే సెర్చ్ చేసిన. సెర్చ్ చేస్తే కొన్ని కొన్ని ఛానళ్ళల్లో అయితే ఒక ఛానల్ డిలీట్ చేయాలని ఉంది, ఒక ఛానల్ డిలీట్ చేయకూడదు అని ఉంది, మానిటైజేషన్కి ఇట్లా మనకి ప్రాబ్లం అవుతుందని ఇట్లా చెప్పిర్రు. అయితే ఏం చేయాలి నేను అనేసి అయితే మస్తు ఆలోచించిన, కొంచెం టెన్షన్ పడ్డా. ఈ వీడియో ఎందుకు అనేది అట్లా మనకి కాపీరైట్ పడిందంటే, ఫస్ట్ అయితే నాకైతే నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇట్లా అప్లోడ్ చేయంగానే పడింది అక్కడ, కానీ నేను చూసుకోలేదు. తర్వాత నాకు వైటీ స్టూడియోకి అయితే నోటిఫికేషన్ వచ్చింది, your video is deleted అని. సో నేను ఏం చేయాలి, ఏంది ఇట్లా ఈ కాపీరైట్ ఎట్లా పడింది, నేను ఎందుకు పడింది అని ఫస్ట్ అసలు అర్థం కాలేదు. ఇది ఏం చేయాలి అని చూసిన. అయితే ఈ కాపీరైటింగ్ అనే కాపీరైట్ అనేది ఎందుకు పడుతుంది అంటే, మనం ఏదైనా మ్యూజిక్ ఇట్లా మన యూట్యూబ్కి సంబంధించిన ఇట్లా మ్యూజిక్ కానీ ఏమైనా డైలాగ్స్ కానీ ఇట్లా సాంగ్స్ అవి ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా మనం పెట్టినప్పుడు అట కొన్ని కొన్నిటికైతే ఇట్లా కాపీరైట్ అయితే పడుతుందంట. ఈ కాపీరైట్ ఇట్లా త్రీ టైమ్స్ పడింది అనుకో, మన ఛానల్ అయితే డిలీట్ అయితే అయిపోతుందని అయితే ఉంది యూట్యూబ్ ఛానల్లో. అయితే ఇది ఏం చేయాలి మనం అంటే, ఫస్ట్ అయితే మనం చూసుకోవాలి. ఎట్లా అంటే ఇట్లా గూగుల్లో సెర్చ్ చేసుకోవాలి, ఇది కాపీరైట్ ఉందా లేదా యూట్యూబ్లో అని చెప్పి అయితే మనం సెర్చ్ చేసుకున్న తర్వాతే ఇట్లా వీడియోస్ కానీ సాంగ్స్ కానీ మనము చేసుకొని అప్లోడ్ చేసుకుంటే మాత్రం మనకి ఇట్లా అయితే రాదు ఇంకోసారి. మనం ఇది రాకుంటే అయితే చాలా జాగ్రత్త. ఇట్లా చూసుకొని అయితే చెక్ చేసుకొని అయితే మనం ఫస్ట్ అయితే గూగుల్ అయితే సెర్చ్ చేసుకోవాలి. సెర్చ్ చేసుకొని ఇది క్లా క్లైమ్ ఉందా, కాపీరైట్ క్లైమ్ ఉందా, కాపీరైట్ ఉందా, ఇట్లా ఏముందా అనేది అయితే మనం సెర్చ్ చేసుకున్న తర్వాతే ఇట్లా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవాలి. కొంతమంది ఇట్లా ఎట్లా అంటే, నేను ఏం చేసిన అంటే, నేను చేసిన తప్పు ఏంటిదంటే, మనం ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం కదా వీడియోలు, నేను అట్లనే ఇన్స్టాగ్రామ్లో తీసిన వీడియోనే నేను అక్కడ అప్లోడ్ చేసి మళ్ళీ యూట్యూబ్ షార్ట్స్లో అప్లై చేయడం అప్లోడ్ చేసిన. అట్లా చేయడం వల్ల మరి ఆ ఆ సాంగ్కి అసలు నేను మా మమ్మీ నేను కలిసి ఇద్దరం కలిసి చేసినాం, ఓన్లీ ఇట్లా నడుచుకుంటూ వచ్చే సాంగే. మరి దానికి ఎందుకు కాపీరైట్ పడింది అనేది అయితే నాకు అస్సలు అర్థం కాలేదు. ఎందుకంటే నేను పెట్టిన వీడియోసే థర్టీ వీడియోస్ అంతే. నేను మొన్న మొన్ననే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన. ఆ క్రియేట్ చేసినాక ఇట్లా కొన్ని రోజులకి ఇట్లా కాపీరైట్ పడడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. అందుకే ఎవరైనా కానీ ఇట్లా మనం కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు మనం ఆలోచించి, నాకు తెలిసి అయితే మనం ఓన్ కంటెంట్ ఉంటేనే పెట్టుకుంటే అట్లయితే మనకి బెటర్ అని నాకైతే అనిపించింది. ఇట్లా సాంగ్స్ మనకి కొన్ని తెలిస్తే కొన్ని తెలియవు, మనం కొత్త కొత్త కాబట్టి ఈ కొన్ని సాంగ్స్ ఇట్లా పెట్టిన వాటికి వేటికి కాపీరైట్ ఉంది వేటికి లేవన్నది అయితే మనకైతే తెలియదు కదా. సో అందుకే నేనైతే ఏం చెప్తున్నా అంటే నాకు తెలిసి అయితే ఇట్లా మనం ఓన్గానే మనం మాట్లాడేనే ఇట్లా ఓన్ కంటెంట్ తోటి ఉన్నవి పెట్టుకుంటే మనకి మంచిగా ఏ కాపీరైట్ అనేది పడదు. కొన్ని కొన్ని వీడియోస్కి కాపీరైట్ క్లైమ్ అని కూడా పడుతుంది అంట. నాకైతే అట్లా ఏం పడలేదు, ఓన్లీ కాపీరైట్ అని అయితే పడింది. నేను ఇక తొందర ఏం చేసిన అంటే ఇట్లా చూసిన చూసాక వ్యూస్ అయితే పోయినాయి. ఇట్లా ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ కాగానే ఏమో అయితే అది నేను డిలీట్ చేసిన. ఈ ఇప్పుడు కాపీరైట్ క్లైమ్ అని ఇట్లా పడ్డ వీడియోస్కి మనము ఎట్లా అంటే ఇప్పుడు ఈ వీడియోకి ఇట్లా పడింది, పడినాక మనం ఇప్పుడు డిలీట్ చేస్తాం. డిలీట్ చేయకపోయినా కానీ ఏం కాదని అయితే కొన్ని ఛానళ్ళల్లో ఉంది, డిలీట్ చేయకపోతే ప్రాబ్లం అవుతుంది అయితే కొన్ని ఛానళ్ళల్లో ఉంది. నేనైతే డిలీట్ అయితే చేసుకున్నాను, ఎందుకంటే అవి ఎట్లా కౌంట్ కావు. ఇప్పుడు వాటికి సబ్స్క్రైబర్స్ పెరిగినా మనకు కౌంట్ కావంట, వ్యూస్ కూడా కౌంట్ కావంట. ఇక అట్లాంటప్పుడు ఎందుకనేసి నేనైతే డిలీట్ అయితే చేసుకున్నా. అందుకే అందరూ జాగ్రత్తగా మనం యూట్యూబ్ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ తీసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. కొంతమంది వీడియోస్లలో ఏం చేస్తారంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా పెడతారు, అట్లా పెట్టినా కూడా కాపీరైట్ పడుతుంది, డైలాగ్స్ పెట్టినా కూడా కాపీరైట్ పడుతుంది. ఇట్లా మనం ఎక్కువ ఎంత కొంచెమే ఉండాలి ఏదైనా కానీ, ఎక్కువ ఉన్నాయి అనుకో ఇక కాపీరైట్ పడితే ఇట్లా త్రీ టైమ్స్ పడింది అనుకో ఇక మన ఛానల్ అయితే మనం తెలియకుంటేనే మన ఛానల్ అయితే డిలీట్ అయిపోద్ది, వీడియోస్ అన్నీ పోతాయంట, అన్నీ పోతాయంట. సో అందుకే మనం జాగ్రత్తగా వీడియోస్ తీసుకుంటే అయితే బెటర్ అని నేనైతే అనుకుంటున్నా. మన ఓన్ వీడియోస్ మనం పెట్టుకుంటేనే మనకైతే బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా ఇన్స్టాగ్రామ్లో వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన దాంట్లో పెట్టుకోవడం వల్ల వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, ఇట్లా మనకి లైక్స్ ఎక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తారని అంటారు కదా. అలాంటివి అయితే ఎలాంటి కౌంట్ కావు. మన ఓన్ కంటెంట్ ఉండి మనం ఓన్గా చేస్తేనే అప్పుడు అవి యూట్యూబ్ అనేది మనల్ని ఇట్లా కంటెంట్ ఇట్లా మంచిగా ఉంటేనే అవి మనకి వ్యూస్ అయినా పోతాయి, ఏవైనా కానీ ఇట్లా మనకి లైక్లు అయినా ఇట్లా వస్తాయి. కానీ వేరే వాళ్ళవి పెట్టి ఇట్లా చేస్తే మాత్రం కూడా కాపీరైట్ అయితే పడే అవకాశం ఉంటుంది అని అయితే తెలిసింది నాకైతే. అందుకే మనం ఎంత మంచి కంటెంట్ తీసుకున్నా కానీ ఎలాంటి ఎక్కువ మ్యూజిక్ కానీ ఇట్లా డైలాగ్స్ కానీ మాత్రం అస్సలు పెట్టకూడదు. నా ఓన్గా మనం పెట్టుకొని చేసుకున్నదే బెటరు. ఇంకా ఎట్లా అంటే.